Hello friends, welcome back to our channel. ఆమె ఆ పని చేయడంతో బాగా ఆరితేరింది. బస్ స్టాండ్లు, బస్సుల్లోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు బస్సులు ఎక్కుతోందో, ఏం చేస్తుందో జనం అర్థం చేసుకునే లోపే పని పూర్తి చేసుకుని దిగిపోతుంది. ఈ విధంగా సుమారు ఏడాది నుంచి తన చోర వృత్తిని పర్ఫెక్ట్ గా చేసుకుంటూ వస్తోంది. నేరం పాపం ఎక్కువ కాలం దాగువని తెలియని లేడీ కిలాడి అదే పని చేస్తూ పోలీసులకు దొరికిపోయింది. ఆమె పేరు ప్రియా కూలీ ఆమె పేరు ప్రియా కూలీ పని చేసుకుంటూ జీవనం సాగిస్తోంది. కూలీ పనికి పోతే వస్తున్న డబ్బులు సరిపోకపోవడంతో ఇంకా బాగా డబ్బు సంపాదించాలని నిర్ణయించుకుంది. ఎలాంటి కష్టం లేకుండా సులువుగా డబ్బులు ఎలా వస్తాయో ఆలోచించింది. అందులో భాగంగానే చోర వృత్తిని ఎంచుకుంది. అందరు దొంగల్లా కాకుండా చాలా తెలివిగా బస్సుల్లో ప్రయాణించే వాళ్ళను మాత్రమే టార్గెట్ చేసుకుని మెడలో నగలు, బంగారు గొలుసులు మాయం చేయడమే పనిగా పెట్టుకుంది. బస్టాండ్లో కూర్చుని బస్సు ఎక్కే ప్రయాణికుల మెడలో ఎవరి దగ్గర నగలు ఎక్కువగా ఉంటే వారి వెనకాలే బస్సు ఎక్కుతున్నట్లుగా వెళ్లి నగలు మాయం చేయడంలో ఆమె చాలా ఎక్స్పర్ట్. బస్టాండ్కు వెళ్లే బస్సులో తరచుగా చోరీలు జరుగుతున్నాయి. బస్సులు బస్సులు ఎక్కే ప్రయాణికుల హ్యాండ్ బ్యాగుల్లో మెడలో ఆభరణాలను దొంగలిస్తోంది. ఆర్టీసీ బస్టాండ్లో నగలు పోగొట్టుకున్న వాళ్లంతా పిఎస్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు రంగంలోకి దిగారు. మారు వేషాల్లో బస్టాండ్ దగ్గర డ్యూటీ చేస్తూ ఈ నగల దొంగను గుర్తించేందుకు తిష్ట వేశారు. సోమవారం సాయంత్రం బస్టాండ్లో ఆమె అనుమానాస్పదంగా తిరుగుతుండడం గమనించి ఆమెపై ఓ కన్నేసి ఉంచారు. పోలీసులు పసిగట్టినట్లుగానే ఆమె నగలు మాయం చేస్తోందని క్లారిటీ రావడంతో మంగళవారం ప్రియాని మహిళా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తమదైన శైలిలో విచారించడంతో నిజం బయటపడింది. నిందితురాలు ఇచ్చిన సమాచారం ప్రకారం పోలీసులు బస్టాండ్ పరిసరాల్లో అమర్చిన సీసీ కెమెరాల ఫుటేజ్ను సేకరించారు. ప్రియా దగ్గర నుంచి చోరీ చేసిన నగల్లో యాభై ఐదు తులాల బంగారు ఆభరణాలను రికవరీ చేసినట్లు అధికారులు చెబుతున్నారు. అంతేకాదు, ప్రియాపై పద్నాలుగు చోరీ కేసులు ఉన్నట్లుగా తెలిపారు. ఆమె దొంగతనం చేసిన నగల విలువ ఇరవై ఏడు లక్షల యాభై వేలు ఖరీదు చేస్తోందని చెప్పారు. వాటిని బ్యాంకుల్లో తాకట్టు పెట్టి డబ్బులు తీసుకుని జల్సాలకు ఖర్చు చేసుకుంటున్నట్లుగా నిందితురాలు పోలీసుల విచారణలో ఒప్పుకుంది. బస్సులో ప్రయాణించే వాళ్ళు ఇలాంటి మహిళలు, అనుమానాస్పద వ్యక్తులు వెంట వస్తుంటే కాస్త గమనించాలని, నగలు ఆభరణాల పట్ల జాగ్రత్తగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.